హలో అండి, welcome to Sai Sahasra foods and vlogs. చాలా మంది tiiffa scan బట్టి జెండర్ అనేది చెప్తూ ఉంటారు కదా. సో నేనైతే రెండు tiiffa స్కాన్లు తీసుకున్నానండి. ఇదేమో నా ఫస్ట్ బేబీది అనమాట. సో నా ఫస్ట్ బేబీ tiiffa స్కాన్కి ఇప్పుడు తీయించుకున్న tiiffa స్కాన్కి డిఫరెన్స్ ఏంటో ఒక్కసారి అయితే చూద్దాము. సో ఈ tiiffa scan బట్టి జెండర్ ఏంటో తెలుసుకోవచ్చు అని అంటున్నారు కదా, సేమ్ అలానే ఉన్నాయా లేక డిఫరెంట్గా ఉన్నాయా అనేది ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే single intra uterine live fetus seen అని ఉంది, అంటే ఒక బేబీనే ఉంది అని చెప్తున్నారు. ఇంకా బేబీ మూమెంట్స్ అనేవి ప్రజెంట్ అని ఉంది ఇక్కడ. ఇంకా తర్వాత ప్రజెంటేషన్ వచ్చేసి బ్రీచ్ పొజిషన్లో ఉందండి. బ్రీచ్ పొజిషన్ అంటే బేబీ హెడ్ అనేది మనకి పై వైపు ఉన్నట్టండి, కాళ్ళు అనేవి కింది వైపు ఉన్నట్టు. నాకు రెండు tiiffa స్కాన్లలోనూ బ్రీచ్ అని ఉంది చూడండి. ఇంకా బీపీడీ వచ్చేసి 48 mm అయితే ఉంది 20 వీక్స్ 4 డేస్కి. ఈ బీపీడీ అంటే బేబీ తల యొక్క పొడవండి. ఇంకా ఇటు సైడ్ చూసుకున్నట్లయితే బీపీడీ 43 mm 19 వీక్స్ 1 డేకి అయితే ఉంది. ఇంకా హెచ్సి అంటే బేబీ తల యొక్క చుట్టుకొలత. ఇక్కడ వచ్చేసి 175 mm అని ఉంది 20 వీక్స్కి. ఇక్కడ వచ్చేసి 168 mm అయితే ఉంది 19 వీక్స్ 3 డేస్కి అనమాట. కొందరికి సెంటీమీటర్లలో కూడా ఇస్తారు. ఏసీ అంటే బేబీ పొట్ట చుట్టుకొలత అండి. ఇక్కడ వచ్చేసి 149 mm 20 వీక్స్ 5 డేస్ అయితే ఉంది. ఇందులో వచ్చేసి 147 mm 20 వీక్స్ 1 డేకి అయితే ఉంది. ఇంకా ఎఫ్ఎల్ అంటే బేబీ తొడ పొడవు అనమాట. ఇక్కడ వచ్చేసి 32 mm 20 వీక్స్ 3 డేస్కి అయితే ఉంది. ఇప్పుడు తీసుకున్న tiiffa స్కాన్లో అయితే 33 mm 20 వీక్స్ 3 డేస్ అయితే ఉంది. చాలా మంది హార్ట్ రేట్ని బట్టి జెండర్ అనేది చెప్తూ ఉంటారండి, నాకైతే తెలీదు. ఫస్ట్ తీసుకున్న tiiffa స్కాన్లో అయితే హార్ట్ రేట్ is good అని అయితే ఉంది. ఇప్పుడు తీసుకున్న tiiffa స్కాన్లో ఏమో హార్ట్ రేట్ అనేది 159 బీట్స్ పర్ మినిట్ అయితే ఉంది. ప్లెజెంటా పొజిషన్ బట్టి కూడా చాలా మంది జెండర్ అనేది చెప్తూ ఉంటారు. నాకైతే ఫస్ట్ తీసుకున్న tiiffa స్కాన్లో ఫండల్ అండ్ పోస్టీరియర్ గ్రేడ్ 1లో అయితే ఉంది. ఇప్పుడు తీసుకున్న tiiffa స్కాన్లో కూడా సేమ్ అలానే ఉందండి, ఫండల్ అండ్ పోస్టీరియర్ గ్రేడ్ 1లో అయితే ఉంది. ఇంకా ఇక్కడ లైకర్ చూసుకున్నట్లయితే 13.2 అడిక్వేట్ అయితే ఉంది, అంటే నార్మల్గానే ఉందన్నమాట. ఈ లైకర్ అంటే ఉమ్ము నీరు అండి. ఇక్కడ వచ్చేసి 14.0 అడిక్వేట్ అయితే ఉంది, ఇక్కడ కూడా నార్మల్గానే ఉంది. ఇంకా సర్విక్స్ లెంత్ చూసుకున్నట్లయితే 3.4 సెంటీమీటర్ అయితే ఉంది. ఇంటర్నల్ ఆస్ is close అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి సర్విక్స్ లెంత్ అనేది 4.0 సెంటీమీటర్ అయితే ఉందండి. సో నాకు సేమ్ రెండు tiiffa స్కాన్లు కూడా సేమ్ టు సేమ్ అన్నీ అలాగే ఉన్నాయండి. నాకైతే పక్కా పాపనే మళ్ళీ పుడుతుందని అయితే అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఈడీడీ డేట్ అనమాట. 2025 4th month 14th date అయితే ఇచ్చారు. ఇంకా ఇక్కడ ఇంప్రెషన్ వచ్చేసి single intra uterine live fetus of 20 weeks 1 days అయితే ఉంది.
ఇంకా బేబీ వెయిట్ వచ్చేసి 334 plus or minus 49 grams, అంటే 49 అనేది ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు అని అయితే ఉంది. ఇక్కడ కూడా సేమ్ 336 plus or minus 50 grams, అంటే ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు అని అయితే ఉంది. నాకైతే రెండు tiiffa స్కాన్లలో అన్నీ సేమ్ టు సేమ్ ఉన్నాయండి. ఒకవేళ బాబు పుడితే ఈ రిపోర్ట్స్ బట్టి జెండర్ చెప్పొచ్చు అనేది అబద్ధం అని చెప్పేయచ్చు. ఒకవేళ పాప పుడితే కొంచెం నమ్మొచ్చు అనేలా ఉన్నాయి కదా. ఇది ఫస్ట్ స్కానింగ్ రిపోర్ట్ అండి. ఏవి కనిపించవన్నమాట, అన్ని పార్ట్స్ పార్ట్స్గా దగ్గర నుంచి తీస్తారు కాబట్టి మనం ఏవి కనిపెట్టలేము ఏది ఏ పార్ట్ అని చెప్పి. సో నాకు ఈ ఫస్ట్ బేబీకి క్రేవింగ్స్ అనేవి ఎలా ఉన్నాయో ఇప్పుడు ప్రెగ్నెన్సీలో కూడా సేమ్ క్రేవింగ్స్ అయితే ఉన్నాయండి. నాకైతే పక్కా పాపనే అనిపిస్తుంది. ఎవరైనా ఒకటే, ఈసారి మాత్రం ఎవరు పుట్టినా కానీ ఆపరేషనే చేయించుకుంటానన్నమాట. ఇంకా ఫస్ట్ టిఫా స్కాన్లో ఫేసు, నెక్, చెస్ట్ అనేవి అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు తీయించుకున్న టిఫా స్కాన్లో అయితే స్కానింగ్ అనేది బాగానే తీశారు. ఇంకా ఇప్పుడు తీయించుకున్న టిఫా స్కాన్లో కూడా అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఒకవేళ బాబు పుడితే ఈ టిఫా స్కాన్ రిపోర్ట్స్ను బట్టి జెండర్ అనేది చెప్పొచ్చు అనేది మాత్రం అబద్ధం అని చెప్పొచ్చండి. సో నాకైతే పక్కా మళ్ళీ పాపనే పుడుతుంది అనిపిస్తుందండి. ఎందుకంటే నేను ఈ రిపోర్ట్స్ని బట్టి చెప్పట్లేదు అనమాట. నాకు ఫస్ట్ బేబీకి క్రేవింగ్స్ అలానే ఉన్నాయి, ఈ బేబీకి క్రేవింగ్స్ అలానే ఉన్నాయని చెప్పాను కదా, దాన్ని బట్టి చెప్తున్నాను. క్రేవింగ్సే కాదుండే, నా ఎల్ఎంపి డేట్స్ కూడా సేమ్ ఒకేలా ఉన్నాయి, ఒక్కరోజు తేడాతో. ఫస్ట్ బేబీది వచ్చేసి 27 అనమాట, ఇప్పుడు బేబీది వచ్చేసి 28 అనమాట. ఈ ఎల్ఎంపి డేటుని బట్టి కూడా నాకు అనిపిస్తుంది ఇంకా పాపనే పుడుతుందని చెప్పి. చూద్దాం ఎవరు పుడతారో. సో మేమైతే ఎవరైనా ఓకే, ఇద్దరే చాలనుకున్నాం. ఇంకా నెక్స్ట్ అయితే ఆపరేషనే చేయించుకోవాలనుకున్నాం. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ 159 బీట్స్ పర్ మినిట్ అయితే ఉంది కదా, ఇది రెండవ టిఫా స్కాన్ అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు 146 బీట్స్ పర్ మినిట్ అయితే ఇచ్చారు. మరి అది నమ్మాలో ఇది నమ్మాలో నాకైతే తెలియట్లేదు. బట్ స్కానింగ్లో చూడండి పార్ట్స్ అనేవి బాగా కనిపిస్తున్నాయి కదా. సో మీరు కూడా నా రెండు టిఫా స్కాన్లు చూశారు కదా, సో మీకేమనిపిస్తుంది? అబ్బాయి పుడతాడు అనిపిస్తుందా, అమ్మాయి పుడుతుంది అనిపిస్తుందా? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు please subscribe to my channel friends. చూద్దాం మరి ఎవరు పుడతారో.